అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కష్టమే కల్పవృక్షం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో నువ్వు గనక కష్టపడడం అలవాటు చేసుకుని నేర్చుకుంటే, కష్టాన్ని ఇష్టపడితే నీ కోరికలన్నీ తీరతాయి. అంటే కష్టమే నువ్వు ఏం కోరుకుంటే ఆ కోరికలు తీర్చేటటువంటి కల్పవృక్షం అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా గ్రహించాలి. నిజంగా ఆయాచితంగా వచ్చినటువంటిది ఏదైనా సరే, అదొక వస్తువు అవ్వచ్చు, ఒక విజయం అవ్వచ్చు, ఒక మనిషితో సంబంధం అయి ఉండొచ్చు, ఏదైనా సరే అది కావలసినంత సంతృప్తిని కానీ, ఆనందాన్ని కానీ, సంతోషాన్ని కానీ ఇవ్వదు. కష్టపడి నువ్వు ఏదైనా సంపాదించుకుంటే అది మాత్రమే నీకు పూర్తి సంతృప్తిని, ఆనందాన్ని ఇస్తుంది. అది మాత్రమే ఎక్కువ కాలం నీ దగ్గర నిలబడడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని మనం కష్టాన్ని నమ్ముకోవడం అనేటువంటి దాన్ని అలవాటు చేసుకోవాలి. దేన్నైనా సరే కష్టపడి సంపాదించుకున్నప్పుడు మాత్రమే దాన్ని పూర్తిగా మనం ఓన్ చేసుకోగలుగుతాం, అనుభవించుకోగలుగుతాం, మన గౌరవాన్ని మనం పెంచుకోగలుగుతాం. నిజంగా ఎవరైనా ఎవరి మీదైనా ఆధారపడి ఉచితాలకి గనక గనక ఇష్టపడితే, నిజంగా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోండి, ఉచితం ఎప్పుడు కూడా సముచితం కాదు. ఉచితంగా మనకు వచ్చినటువంటి ఏ వస్తువైనా, ఏ సేవ అయినా అది ఎప్పుడు కూడా సముచితంగా మనం భావించాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే నువ్వు ఉచితంగా తీసుకున్నావో మన విలువని మనంతట మనమే కోల్పోయినటువంటి వ్యక్తులు అవుతాం. కష్టపడి సంపాదించుకున్నటువంటి వ్యక్తి తను ఎంత పేదవాడైనా సరే సమాజంలో ఒక గౌరవం అనేది దక్కుతుంది. మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటాం, చాలా గొప్పగా డబ్బు సంపాదించేసి ఆ సంపాదించేటటువంటి మార్గం అవినీతిమయమయ్యి ధర్మబద్ధం కానప్పుడు ఆ వ్యక్తి ఎంత సంపాదించినా సరే మొహం మీద గౌరవించినట్టు చూస్తాం తప్పించి వెనకన ఖచ్చితంగా ఆ వ్యక్తి గురించి కామెంట్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. నిజంగా డబ్బు ఉంటే నలుగురు మనుషులు వస్తారు కాదని అన్నాం, కానీ గౌరవాన్ని, నిజమైనటువంటి గౌరవాన్ని ఆ డబ్బుతో మనం సంపాదించలేం. అందుకని ఎప్పుడు కూడా ఉచితాలకి మనం అలవాటు పడిపోవడం, ఉచితాలకి ఎదురు చూసేటటువంటి పరిస్థితి రావడం మనం ఎప్పుడు కూడా చేయకూడదు. నిజంగా కష్టపడి చదువుకున్నటువంటి ఒక స్టూడెంట్ మంచి మార్కులు కనుక సంపాదిస్తే చాలా సంతృప్తిగా, ఆనందంగా ఉంటుంది. అదే స్టూడెంట్ ఒక కాపీ కొట్టి మంచి మార్కులు సంపాదిస్తే ఆ ఉండేటటువంటి ఆ సంతృప్తి ముందున్నటువంటి స్థాయిలో ఉండదు. నిజంగా ఆ వ్యక్తి పట్ల ఈ సమాజంలో గౌరవం కూడా తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒరే ఆడు కాపీ కొట్టి సంపాదించాడు రా మార్కులు అని.
మనం సంపాదించేది కూడా ధర్మబద్ధమై ఉండాలి. నిజం కూడా ధర్మమే మనకు ధన సంపద అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని మనం ఎప్పుడూ ఏం చేసినా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా చేసేటటువంటి ఆలోచనతో ఉండాలి. ఏదైనా సరే కష్టపడి సంపాదించుకునేటువంటి ఆ దానికే ఇష్టపడాలి తప్పించి ఆయాచితంగా వచ్చేదానికి, ఊరకనే వచ్చేదానికి మనం ఎప్పుడు కూడా ఆశపడకూడదు. దానివల్ల మన విలువ తగ్గిపోతుంది, మనకు వచ్చేటటువంటి గౌరవం తగ్గిపోతుంది, మనం పొందేటటువంటి సంతృప్తి కూడా తగ్గిపోతుంది. ఇలా ఆయాచితంగా వచ్చేది ఎప్పుడు కూడా నిలకడగా ఉండదు, ఎక్కువ కాలం స్థిరంగా ఉండదు, నీతోనే ఉండదు. అది ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. అందుకని మనం ఎప్పుడు కూడా కష్టానికి ఇష్టపడండి. కష్టపడేటువంటి మనిషి ఎటువంటి కోరికలైనా తీర్చుకోగలుగుతాడు. నిజంగా బలంగా నువ్వు ఏదైనా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నావు అనుకోండి, ఆ లక్ష్యం నెరవేరాలి అని అంటే నీలో ఒక సంకల్పం ఉండాలి, కష్టపడాలనేటువంటి ఆలోచన ధోరణితోనే ఉండాలి. ఎవడో సహాయం చేస్తాడు, సహాయం చేస్తే అవుతుంది, వాళ్ళు సహకరిస్తే అవుతుంది, వీళ్ళు సహకరిస్తే అవుతుంది, పరిస్థితులు అనుకూలంగా ఉంటే అవుతుంది కాదు. పరిస్థితులు ఎలా ఉన్నా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా కష్టపడేటువంటి తత్వాన్ని నీ దగ్గర ఉండి హార్డ్ వర్క్ కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు నువ్వు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆ లక్ష్యాన్ని నువ్వు ఛేదించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం కూడా ఉచితాలు ఎప్పుడూ సముచితం కాదు కాబట్టి మనం వాటికి ఆశపడకండి. నిజంగా మనం చూస్తూ ఉంటాం, ఒక కాకి గ్రద్దను కనుక మనం చూసినట్టయితే కాకి ఎప్పుడూ ఏది దొరికితే తింటది, ఎవరు పెడితే తింటది, కష్టపడేటువంటి ఆలోచన ఉండదు, అలా తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ ఆహారం దొరికితే అక్కడ వాళ్తుంది, ఆహారం తింటది, వెళ్తుంది. కానీ గ్రద్దను చూడండి, కష్టపడి సంపాదించుకుంటుంది, ఆయాచితంగా వచ్చేదానికి ఇష్టపడదు. కానీ కాకికి ఉన్నటువంటి గౌరవం గ్రద్దకు ఉన్నటువంటి గౌరవంలో చాలా వ్యత్యాసం ఉంది, చాలా చాలా వ్యత్యాసం ఉంది. అలాగే మనిషి ఎప్పుడు కూడా కష్టపడి సంపాదించుకుంటే ఉండేటువంటి విలువ మన వెలకట్టలేనిది. ఆ మనిషి సంపాదించుకునేటువంటి గౌరవం వెలకట్టలేనిది. తన వ్యక్తిత్వం ఉన్నతంగా ఉంటుంది. సమాజంలో సముచితమైనటువంటి ఆ స్థానం కానీ ఆ గౌరవం కానీ దక్కేటటువంటి పరిస్థితి ఉంటుంది. ధర్మబద్ధంగా ఉండండి. ధర్మంగా నువ్వు ఎప్పుడైతే ఉన్నావో ఖచ్చితంగా ధన సంపద దాని అంతట అదే వస్తుంది. కష్టపడటం, ఈ రెండు ధర్మంగా ఉండడం రెండు కనుక నువ్వు అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా వెలకట్టలేనటువంటి సంపద నువ్వు ప్రోగు చేసుకోగలుగుతావు. ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్తావు, గౌరవం సంపాదించుకుంటావు, విలువ పెరుగుతుంది, ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నువ్వు గుర్తింపు అనేది సాధించడం జరుగుతుందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కష్టాన్ని నమ్ముకొని కష్టే ఫలే అన్నారు పెద్దలు. ధర్మమే ఎప్పటికైనా నెగ్గుతుంది అనేటువంటి విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ రెండింటిని ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.